ఇది కొతాక్. ఇప్పుడు మనం చూస్తున్నది కోతాస్ కాఫీ పొడి షాప్. ఇది ఇక్కడ మద్రాస్ స్టైల్ కాఫీ పొడి ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ కొలతలతో ప్యాకింగ్ చేసి అమ్ముతారు. ఇది ఎక్కడుందంటే మల్కాజ్గిరి సెంటర్లో యాష్ ఎలక్ట్రానిక్స్ దగ్గర ఉందన్నమాట. ఈ స్వీట్ షాప్ కూడా పక్కన ఉంది. అండ్ దీని టేస్ట్ ఏంటి అన్నది ఆ షాప్ వాళ్ళే మనకి చెప్తారు, తెలుసుకుందాం.
ఐదు రూపాయలు
అండ్ ఇది కాఫీ సెంటర్. ఇది ఇదంతా వాటర్.
ఇది కాఫీ పొడి తీయండి, కాఫీ పొడి
వీడియో.
షుగర్ అయినా ఉంటాయి.
అండ్ ఇది అనే అనుకోవచ్చు డికాషన్, రెడీ డికాషన్ ఇది. ఇదంతా మనం వేడి చేసుకోవడము, వేడి పాలల్లో షుగర్ వేసుకొని తాగడమే.
ఇది ఇన్స్టెంట్ అండి.
అండ్ ఇదంతా ఇన్స్టెంట్ పౌడర్. ఇది కోతాస్ కంపెనీ వాడిదే royal blend instant coffee powder.
ఓకే ఆ డికాక్షన్ ఎంతది? డబ్బా చూపించు.
చాలా బాగుంటుంది. ఇవి ప్యాకెట్స్ రూపంలో
ఇది
డికాక్షన్ పైన
దొరుకుతున్నాయి. మనం కాఫీ తాగామంటే బిస్కెట్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
ఫిల్టరా
ఎంతది?
అండ్ అన్ని రకాలైనవి ఉన్నాయి.
నాకు ఫ్రీయేనా?
సో ఇదంతా కోల్డ్ కాఫీ అంట,
కోల్డ్ కాఫీ వాళ్ళు వందల సామాన్లు కొంటారు కాబట్టి ఒక పది రూపాయలు ఫ్రీ ఇస్తాం. మీరు కొనండి.
ఫ్రీ.
యూట్యూబ్లో నాది కూడా ఉందా?
మిల్క్ షేక్ మేడం
యూట్యూబ్లో నాది కూడా ఉంది, కదిరి మమ్ము డాట్ కామ్ అని. ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్లో ఉంది.
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ ఇది, అండ్ వెనీలా ఇది, అండ్ కోల్డ్ కాఫీ ఇవి.
పంతున్నారు బంగారం పని చేస్తావా?
చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి తప్పకుండా విజిట్ చేసి టేస్ట్ చేయవలసిందే.
పదిహేను రూపాయలు ఒకటి.
ఇక్కడ కాఫీ ఫిల్టర్ ఇది కూడా దొరుకుతుంది.
పన్నెండు, అది కూడా పన్నెండే, పదిహేను.
త్రీ ఫిఫ్టీ రూపీస్ అట ఇది.
ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు అంటే రెండు వందలు.
ఇది క్వాలిటీ.
సో
ఇది మిషన్లో వేసేది, అది పెట్టండి. ప్యూర్ కాఫీ ఇస్తాం.
అది చెప్పింది కదా.
తాగినందుకు ఎట్లుందని అడుగుతారా? నేను తాగినా కదా, ఎట్లుందని అడుగుతారా?
ఇది ప్యూర్ కాఫీ పౌడర్.
ఇది pure coffee powder,
ఏమంటారు?
ఆయన అడగమంటారు.
coffee powder
మేము తాగుతా రెగ్యులర్ కస్టమర్లు ఇక్కడ.
ఎందుకు వ్యూవర్స్ భయపడతారు భయ
ఓకే, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
ఓ
అండ్ ఇప్పుడు మీరు తాగారు కదా కాఫీ, ఇక్కడ కాఫీ టేస్ట్ మీకు ఎలా అనిపిస్తుంది?
రెగ్యులర్గా వస్తాం మేడం ఇక్కడ, రెగ్యులర్ కస్టమర్ కాబట్టి బాగుంటుంది. ఇంకా పది మంది వస్తుంటారు మా ఫ్రెండ్స్ కూడా, అంతా వచ్చి తాగుతారు.
Very good, thank you, thank you very much అండి.
Swaminarayan temple, Swaminarayan temple executive number నేను
మీరా?
ఎగ్జిక్యూటివ్ నెంబర్ అక్కడ తెలుగు దాంట్లో
రేపు చాగంటి కోటేశ్వరరావు
ఎగ్జిక్యూటివ్ మెంబర్.
రండి మీరు ఎప్పుడైనా.
ప్రవచనం ఉంది.
తప్పకుండా వస్తామండి, తప్పకుండా విజిట్ చేస్తాం.
స్వామినారాయణ రసూల్పురాలో ఉంది, మీరు అక్కడ వీడియో కూడా తీసుకోవచ్చు.
Thank you.
ఇక్కడ రసూల్పురా బేగంపేట ఉంది కదా, బేగంపేట నుంచి ఫస్ట్ స్టాప్ రసూల్పురా అని ఉంటుంది, మార్కెట్ లోపల ఉంటుంది.
బేగంపేట.
స్వామినారాయణ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు ఇక్కడ.
సరే, తప్పకుండానండి. జై శ్రీరామ్.
మేము సండే ఉంటాం, సండే సండే అన్నదానం ఉంటుంది, మంచి ఉపదేశం ఇస్తుంది దేవుడిని.
ఓకే అండి.
తేలికే
ఇవన్నీ ఇక్కడ సేల్ కూడా చేస్తున్నారు. ఇది కాఫీ ఫిల్టర్. ఇది ఎక్స్ దాన్ని ఎలా ఎలా
మోకా పాట్ స్టవ్ మీద చే- స్టవ్ మీద పెట్టుకుని చేసుకునేది.
స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేస్తారా? ఇది ఇది ఓపెన్ చేస్తా, ఇది చూపించండి అలా.
పౌడరు వాటర్ వేసి కొట్టేస్తే
దీంట్లో వాటర్ వేసి
ఇక్కడ వరకు వాటర్, దీంట్లో పౌడర్ వేసి ఇలా ఫిల్ చేసి స్టవ్ మీద ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే డికాషన్ ఆవిరై పైకి వస్తుంది.
ఓ
ఇండక్షన్ స్టవ్ మీద అయినా పెట్టుకోవచ్చు, గ్యాస్ స్టవ్ మీద అయినా.
అది వాటర్ చాలా కొంచెమే పడుతుంది లోపల.
ఇదొకటి.
రెండు కప్పులు డికాషన్.
రెండు కాఫీ
వా, చాలా వెయిట్, చాలా వెయిట్ ఉంది. భలే ఉంది ఇది,
తీసుకుంటా ఫిల్టర్
భలే ఉంది.
చెప్తున్నా కదా, అంత పర్ఫెక్ట్ గా రాదు నాకు కాని పని.
రాదా?
ఎందుకు ఇది తీసుకొని రావడం బెటర్.
అయితే ఆ మిషన్ తీసుకో, అది ఆ మిషన్ తీసుకుంటాం మరి ఇక.
ఆ మిషన్ కొనుక్కో కావాలంటే తీసుకొని వేయలేదు.
అమ్మాయి, హలో
అంటే ఇది టెక్నీషియన్ సెట్ చేస్తారు కదా సెట్టింగ్స్ మనకి.
అమ్మాయి.
ఫిల్టర్ తీసుకుంటారా?
చెప్పండి.
జరుపు.
అవునా? వేడిగా ఉంది.
నొక్కాను ఈ పెట్టు.
One two eighty.